డ్రాగన్ ఫ్రూట్ పది లీటర్ల బకెట్లో చూడండి సోదరులారా, మినిమం ఇరవై అడుగుల హైట్ పెరిగింది. మిని- ఆ కాకి ఆ కాకి కాయ ప్రతి బ్రాంచ్కి కాయ ఫుల్ కాపుతో ఉంది. మినిమం ఈ సంవత్సరం అరవై నుంచి డెబ్బై కాయలు వచ్చే ఛాన్స్ ఉంది. ఎక్కడ పట్టినా ఇలా జంట జంట కాయలు. ఇరవై రెండు ఇరవై రెండు అడుగుల హైట్ తోటి దాదాపు వంద బ్రాంచెస్ తోటి ఎంత చిన్న పాట చూడండి సోదరులారా. ఇలా ఇలా ప్రతి ఒక్కరూ పెంచుకోండి, చక్కగా మంచి పంట తీసుకోండి.